అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేయటం కుదరదా? ఆయన అసెంబ్లీకి రాకపోయినా సరే డిస్క్వాలిఫికేషన్ చేయరా? ఆయన జీతం తీసుకోవట్లేదు కాబట్టి డిస్క్వాలిఫికేషన్ చేయటం కుదరదు అని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియా వాదిస్తున్న వాదనలో ఉన్న వాస్తవం ఎంత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్. మొన్న రఘురామకృష్ణరాజు గారు assembly deputy speaker and speaker గారు కూడా చెప్పారు, అయ్యన్న పాత్రుడు గారు అసెంబ్లీకి రాకపోతే ముందుగా జీతాలు ఆఫ్ చేస్తాం, అవసరమైతే డిస్క్వాలిఫికేషన్ చేస్తామని చెప్పారు. అయితే ఖచ్చితంగా డిస్క్వాలిఫికేషన్ పడిద్ది వైసీపీ ఎమ్మెల్యేల మీద అనుకుంటున్న సమయంలో ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా కొత్త అంశాన్ని లేవనెత్తింది. జగన్మోహన్ రెడ్డి గారి జీతం తీసుకోవట్లేదు కాబట్టి ఆయన మీద పడదు, ఆయన చేయరు, చేయటానికి అవకాశమే లేదు, చట్టాలు అలా ఒప్పుకోవు అని మొదలుపెట్టే ప్రయత్నం చేసింది. ఏది వాస్తవం?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 ఎలక్షన్లో కూటమి నేతృత్వంలో ప్రభుత్వం అఖండ మెజారిటీతో గెలుపొంది ప్రభుత్వాన్ని ఏర్పరిచిన తర్వాత జగన్ రెడ్డి గారు అండ్ టీం, ఈయన ప్లస్ 10 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళటం బంద్ చేసి తాడేపల్లి ప్యాలెస్లో స్క్రిప్ట్ ప్రెస్ మీట్ ఒకటి పెడతా ఉన్నారు. సో దానివల్ల చర్చ ఏం జరుగుతుందంటే, కూటమిలో ఉన్న మంత్రులు కానీ, స్పీకర్ కానీ, డిప్యూటీ స్పీకర్ కానీ జగన్ రావాలి అసెంబ్లీకి, రావాలి మళ్ళీ అసెంబ్లీకి అని పిలుస్తూ ఉన్నారు. ఎన్ని పిలిచినా నేను రానుగాక రాను, నన్ను ఏం చేస్తారో చేసుకోండి అన్న మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సో మీరు ప్రస్తావించినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏమంటున్నారంటే, జగన్ రెడ్డి గారు శాలరీ తీసుకోవట్లేదు, ఆయన ఎట్లా డిస్క్వాలిఫై చేస్తారు? స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు దాన్ని కన్ఫర్మ్ చేస్తూ ఈ మధ్య కాలంలో ఎస్ జగన్ రెడ్డి గారు శాలరీ తీసుకోవట్లేదు, మిగతా 10 మంది శాలరీ తీసుకుంటున్నారు, అప్పుడప్పుడు వచ్చి గుట్టు చప్పుడు కాకుండా అటు ఇటు చూసి సంతకం పెట్టి అటెండెన్స్ చేసుకొని వెళ్తున్నారు కొంతమంది అని ప్రస్తావించారు. అయినప్పటికీ ఈ రూల్ ప్రకారంగా డిస్క్వాలిఫై చేయడానికి అవకాశం ఉందా లేదా అనేది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు కొడతా ఉన్నాయి చర్చలు. దీన్ని ఒక్కసారి మనం సబ్జెక్ట్ వైజ్ పరిశీలించినట్టయితే ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ డిస్క్వాలిఫై చేయాలి అంటే 3 కండిషన్స్ ప్రధానంగా. ఒకటి, రాజ్యాంగంలో ఆర్టికల్ 190 క్లాజ్ 4 ఇదేం చెప్తుందంటే, ఏ ప్రజాప్రతినిధి అయినా continuous 60 days absent without prior permission from the speaker.
అదే మన రఘురామకృష్ణరాజు గారు చెప్పింది అదే కదా.
ఇదే క్లాజ్, ఇదొక క్లాజ్. అంటే కంటిన్యూ 60 days అంటే ఇంక్లూడింగ్ కొన్ని కమిటీస్ ఉంటాయి, ఎమ్మెల్యేలు కమిటీలు కొన్ని ఉంటాయి, అది కూడా ఇంక్లూడ్స్, సబ్ కమిటీస్ అటెండెన్స్ కూడా ఇంక్లూడ్. ఇవన్నీ కలిసి continuous 60 days absent. Prior permission అంటే స్పీకర్ గారికి ముందుగానే రిటర్న్గా పర్మిషన్ తీసుకోవాలా, అది సభ ఆమోదించాలా, అప్పుడు ఎక్స్క్లూడ్ అవుతుంది ఈ కండిషన్. అయితే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు అసెంబ్లీ స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు 40 రోజులు నడిచింది. ఇంకా 20 రోజులు కనుక నెక్స్ట్ సెషన్ అసెంబ్లీ నడిస్తే ఆ మిగతా 20 రోజులు కనుక వీళ్ళు ఆబ్సెంట్ అయితే ఈ క్లాజు ప్రకారం డిస్క్వాలిఫై చేసే అధికారం స్పీకర్కు ఉంది, రాజ్యాంగంలోని ఆర్టికల్ 191 ప్రకారం. ఇదొక పార్టు. ఇంకొక కారణం డిస్క్వాలిఫై చేయాలి అంటే ఎవరైనా యాంటీ డిఫెక్షన్ లా, అంటే పార్టీ ఫిర్యాయింపు చట్టం, ఫిరాయింపుల చట్టం.
ఫిరాయింపుల చట్టం.
అంటే దీనికి ఎగ్జాంపుల్ చెప్పవలసి వస్తే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్కి చెందిన 10 మంది ఎమ్మెల్యేస్ కాంగ్రెస్ వైపు వెళ్ళారు.
అవును,
ఇప్పుడు దాని మీద స్పీకర్ గారు విచారణ చేస్తున్నారు
సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం.
సో ఇది ఈ చట్టం ప్రకారం ఇక్కడ డిస్క్వాలిఫికేషన్ అనే సబ్జెక్ట్ వచ్చింది. మూడో అంశం, డిస్క్వాలిఫై అవ్వాలంటే ఏ కోర్టు అయినా ఏ ప్రజాప్రతినిధినైనా 2 సంవత్సరాలు కన్విక్షన్ విధిస్తే అప్పుడు స్పీకర్ గారు ఆ క్యాండిడేట్ని డిస్క్వాలిఫై చేయొచ్చు.
ఇంకోటి కూడా ఉంది సార్, ఎలక్షన్ కమిషన్కి తప్పుడు సమాచారం ఇచ్చి ఎలక్ట్ అయితే ఆ తప్పుడు సమాచారాన్ని కోర్టులో కనుక ప్రూవ్ చేయగలిగితే అప్పుడు కూడా.
అప్పుడు కూడా చేయొచ్చు. అయితే ఇప్పుడు ప్రధానంగా ఈ కన్విక్షన్ 2 years అని అన్నా కదా, శిక్ష అనుభవిస్తే కాదు, శిక్ష విధిస్తేనే.
అవును అవును అవును.
అంటే దీన్ని ఎగ్జాంపుల్గా చెప్పవలసి వస్తే గతంలో రాహుల్ గాంధీ కూడా, రాహుల్ గాంధీకి ఒక కోర్టు 2 సంవత్సరాల శిక్ష ఎప్పుడైతే విధించిందో ఇమ్మీడియట్గా స్పీకర్ గారు డిస్క్వాలిఫై చేశారు.
గాలి జనార్దన్ రెడ్డి, రాహుల్ గాంధీ కూడా. అవును అవును.
ఇది ప్రధానంగా ప్రస్తావించవలసి వస్తే ఈ నేపథ్యంలో డిస్క్వాలిఫై అవుతారు.
ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి గారు అయ్యే ఉన్నారుగా.
ఎస్, అదే రకరకాల సంఘటనలు ఉన్నాయి భారతదేశంలో. సో ఇప్పుడు ప్రస్తుతం చర్చ ఏంటంటే కొంతమంది శ్రేణులు ఈయన జగన్ రెడ్డి గారు జీతమే తీసుకోవట్లేదు, ఇంకా డిస్క్వాలిఫై ఎట్లా చేస్తారు అంటే, ఇక్కడ లాజిక్ ఏంటంటే జీతం తీసుకోవటం తీసుకోకపోవటం అనేది సింబాలిక్ రిప్రజెంటేషన్, అంటే అది ఒక సింబాలిక్ మాత్రమే.
<laughs>
ఫస్ట్ ఓటర్స్ ఓటేసి ఎమ్మెల్యేలను కానీ ఎంపీలను కానీ ఎందుకు గెలిపిస్తారు? వాళ్ళ సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావించి పరిష్కారం తీసుకొస్తారనేది పర్పస్. ఈ డ్యూటీయే చేయనప్పుడు నో వర్క్ నో పే ఇవ్వాలి కదా.
అవును.
కానీ వీళ్ళు జీతం తీసుకోవటం, జీతం అంటే ప్రధానంగా ఎమ్మెల్యేస్కి ప్రస్తావిస్తే తెలుగు రాష్ట్రాల్లో జీతం ఎంత వస్తుంది? పర్ మంత్ అలవెన్స్లో కలిపి 5 లక్షలు వస్తుంది, plus protocol plus other allowances ఉంటాయి.
ఇప్పుడు కాదు సార్, జీతం వస్తుంది, మీరు అన్నట్టు అలవెన్స్లు వస్తాయి, పిఏ ఇస్తారు, పిఏకి జీతం ఇస్తారు, gunmen ఇస్తారు, గన్మెన్కి జీతం ఇస్తారు.
Protocol, yes, other stringe benefits along with the protocol rules,
Even though electric ఛార్జీలు, పెట్రోల్ ఛార్జీలు
telephone అన్నీ ఉంటాయి. సో ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ వాళ్ళకి పెద్ద అమౌంట్ కాదు అని నా భావం.
అది కరెక్ట్.
వాళ్ళకి అది పెద్ద అమౌంట్ కాదు, తీసుకున్నా తీసుకోకపోయినా doesn't make any difference from this people, MLAs కానీ ఎంపీస్ కానీ. అయితే ప్రధానంగా చర్చ జరుగుతుంది ఏంటంటే ఈ కండిషన్స్ వల్ల జగన్ రెడ్డి గారు గతంలో చాలా సందర్భాల్లో ఎవరు డిస్క్వాలిఫై చేస్తారో చేయండి నన్ను అని కూడా ప్రస్తావించాడు. అంటే ఒక డాగ్ వేసాడు, నన్ను ఎవరు డిస్క్వాలిఫై చేస్తారని. చెయ్యరు అని మనం ఎలా చెప్పగలం? ఇప్పుడు ప్రధానంగా మనం సబ్జెక్ట్లోకి వచ్చినట్టయితే కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ ఏం చెప్తుంది, యాక్టివ్ లాస్ ఏం చెప్తున్నాయి, మరి ఇటువంటి ఎగ్జాంపుల్ పాస్ట్ ఎగ్జాంపుల్స్ భారతదేశంలో మిగతా రాష్ట్రాల్లో ఏమన్నా జరిగిన కేసులు ఉన్నాయా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఏం చెప్తుంది, పార్లమెంటరీ ప్రొసీజర్ ఏం చెప్తుంది అనే అంశాలను మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఆర్టికల్ 190 క్లాజ్ 4 ప్రకారం కంటిన్యూస్ ఆబ్సెంట్ కింద ఇప్పుడు వీళ్ళు డిస్క్వాలిఫై చేయడానికి అవకాశం ఉంది. శాలరీకి దీనికి సంబంధం లేదు అనేది ఒక ప్రధానమైన అంశం. ఎందుకంటే శాలరీ అనేది వేరే సెక్షన్ కింద వస్తుంది. ఇప్పుడు పార్లమెంటరీ ట్రెడిషన్స్ మనం ఒకసారి చూసినట్టయితే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడిన ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ అసెంబ్లీకి లేదా పార్లమెంట్కి వెళ్ళటం అనేది డ్యూటీ, అది విధి, అది బాధ్యత. తీసుకుంటున్నారా శాలరీ లేదా అనేది డిఫరెంట్, దానికి దీనికి సంబంధం లేదు. మనం ఒకసారి ఆలోచించినట్టయితే Representation of People's Act 1957 ఇందులో సెక్షన్ 8, 9, 10 ఏం చెప్తున్నాయంటే జీతం తీసుకున్నా తీసుకోకపోయినా ఈ క్లాజ్ ప్రకారం 190 క్లాజ్ 4 ప్రకారంగా ఆబ్సెంట్ అయితే అనర్హత వేటు వేయవచ్చును అని చెప్తుంది. AP legislative assembly rules rule number 4 and rule number 110 ఏం చెప్తుందంటే హాజరు కాకపోయినా కూడా స్పీకర్ గారు నోటీస్ ఇచ్చి డిస్క్వాలిఫై చేయొచ్చు అని చెప్తుంది. అయితే ఇప్పుడు శాలరీ ప్రస్తావన మనం చేసినప్పుడు శాలరీ అనేది under AP MLA salaries act 1951 ఇందులో ఏం చెప్తుందంటే కేవలం ఈ శాలరీ ప్రస్తావన చేస్తుంది కాబట్టి డిస్క్వాలిఫికేషన్ అటెండెన్స్ అనేది దీనికి లింక్ లేదు అని చెప్తా ఉంది. మనం భారతదేశంలో మిగతా రాష్ట్రాల్లో ఎగ్జాంపుల్స్ ఒకసారి చూసినట్టయితే 2019 2024 మధ్యలో అప్పట్లో తమ్మినేని సీతారాం స్పీకర్గా ఉన్నప్పుడు ఎమ్మెల్యేస్గా ఉన్న యనమల రామకృష్ణ లాంటి వాళ్ళకి డిస్క్వాలిఫికేషన్ నోటీస్ ఇచ్చారు. అప్పుడు కొంతమంది సభ్యులు రిజైన్ కూడా చేశారు. సో ఇది ఒక ఎగ్జాంపుల్ గతంలో ఆంధ్ర రాష్ట్రంలో తీసుకుంటే. ఇంకొక ఎగ్జాంపుల్ మనం కర్ణాటక రాష్ట్రంలో తీసుకున్నట్టయితే కర్ణాటకలో 2019లో కాంగ్రెస్ ఎమ్మెల్యేస్ కుమారస్వామి ప్రభుత్వానికి సంబంధించిన హాజరు కాలేదు. అప్పుడు ఏం చేశారంటే వాళ్ళు స్పీకర్ గారు 10 మందిని డిస్క్వాలిఫై చేశారు. అందులో శాలరీ తీసుకుంటున్నారా లేదా అన్న ప్రస్తావన అక్కడ చర్చ రాలేదు. తీసుకున్నా తీసుకోకపోయినా డిస్క్వాలిఫై చేశారు. మహారాష్ట్రలో 2022లో షిండే గారి నేతృత్వంలో ఎమ్మెల్యే సభకు హాజరు కాకపోతే డిస్క్వాలిఫికేషన్ చేశారు. అందులో ఒక అతను జీతం తీసుకోకపోయినా కూడా డిస్క్వాలిఫై చేశారు. ఆ సందర్భంలో వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు ఏం జడ్జిమెంట్ ఇచ్చిందంటే డిస్క్వాలిఫికేషన్కి అటెండెన్స్కి లింక్ లేదని చెప్పి ప్రస్తావించారు. ఇటువంటి సంఘటనలు దేశవ్యాప్తంగా గడిచిన 10 సంవత్సరాలు మనం డేటా పరిశీలించినట్టయితే ఇప్పటివరకు పార్లమెంట్లో కానీ వివిధ అసెంబ్లీల్లో కానీ 150 మంది డిస్క్వాలిఫై చేసిన సందర్భాలు సంఘటనలు ఉన్నాయి. కానీ ఏ ఒక్క సంఘటనలో కూడా జీతం తీసుకోవట్లేదు కాబట్టి డిస్క్వాలిఫై చేయడానికి వీలు లేదా అన్న విషయం రాలా. అయితే ఇంకొక కోర్టు జడ్జిమెంట్ కేసులా ఒకటి మనం పరిశీలించినట్టయితే సుప్రీంకోర్టు కేసులా 2005లో కె ప్రభాకరన్ వర్సెస్ జయరామన్ అని ఒక కేసు విషయంలో జడ్జిమెంట్ సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చారు. అందులో వాళ్ళు ఏం చెప్పారంటే, హాజరు కాకపోతే జీతం తీసుకున్నా తీసుకోకపోయినా డిస్క్వాలిఫై చేయడానికి స్పీకర్ గారికి ఆర్టికల్ 191 ప్రకారం పూర్తి అధికారాలు ఉన్నాయి అని చెప్పి స్పష్టంగా కేసులలో సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చారు జడ్జిమెంట్. ఇవన్నీ అంశాలను పరిశీలించినప్పుడు జీతం తీసుకోవట్లేదు కదా, నేను తాడేపల్లి ప్యాలెస్లో ప్రెస్ మీట్లు పెట్టుకుంటాను, నన్ను డిస్క్వాలిఫై ఎవరు చేయరు అనేది అవాస్తవం. ఈ సోషల్ మీడియాలో వీళ్ళు చెప్తున్నటువంటి చర్చ,
అంటే కాదు, ఈ చర్చ వస్తుందంటే భయం వస్తుందా? డిస్క్వాలిఫై చేయబోతున్నారని ఒక భయం వల్ల స్టార్ట్ అయినట్టేనా?
డిస్క్వాలిఫై చేస్తారా చేయరా అంటే ఇప్పుడు వాళ్ళ వ్యూహం వాళ్ళకుంది. డిస్క్వాలిఫై చేస్తే ఏమన్నా సింపతి వేవ్ వస్తుందా అనేది ఒకటి, వాళ్ళ భయం వాళ్ళకుంది. ఆ భయం ఏంటంటే డిస్క్వాలిఫై చేస్తే మళ్ళీ ఎలక్షన్స్ వస్తే వీళ్ళల్లో ఎవరు గెలిచే అవకాశం లేదు. ఆ భయంతో ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేస్ ఎలాగైనా సరే సభకు వెళ్ళాలి అని చెప్పి కొంత ప్రెషర్ పెడతా ఉన్నారు. ఇందులో సందర్భంగానే గతంలో జగన్ రెడ్డి గారు మరి ఇటువంటి ఏదన్నా జరిగితే మీరు రిజైన్ చేయాలని ఒక ప్రతిపాదన చేస్తే 10 మంది కూడా రిజెక్ట్ చేశారు, మేము రిజైన్ చేయమని. ఎందుకంటే అది ఇంకా ఎక్కువ రిస్క్ అవుతుంది. ఇందులో కొంతమంది కొత్తగా ఎలక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు ఎమ్మెల్యేగా, మరి వాళ్ళ ఆశ తీరనప్పుడు ఇంకా రిజైన్ చేస్తే పర్పస్ ఏం లేదు కదా. సో ఈ అన్ని అంశాలు పరిశీలించినప్పుడు వాళ్ళు శాలరీ తీసుకున్నా తీసుకోకపోయినా కూడా స్పీకర్ గారి విస్తృత అధికారాలు దృష్టిలో పెట్టుకొని వీళ్ళని డిస్క్వాలిఫై చేసే అవకాశం స్పష్టంగా ఉంది. ఇంకొక 20 రోజులు అసెంబ్లీకి వెళ్ళకపోతే. అయితే ఇప్పుడు మీ బొట్టు వాళ్ళు ఇంకొక క్వశ్చన్ కూడా రైజ్ చేస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీకి వెళ్ళలేదు కదా,
అవును, అదే చేస్తున్నారు వైసీపీలు పదే పదే. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ప్రెస్ మీట్లో.
చెప్పాడు కదా, నేను ఆయన డిస్క్వాలిఫై చేయలేదు కదా అని జగన్ రెడ్డి గారు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రానప్పుడు.
ఆయన ఎవరు చేయడం, స్పీకర్ చేయాలి అది.
ఆహా, ఫిర్బీ ఇందులో ఒక సబ్జెక్ట్ ఉంది. అప్పట్లో జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో అసెంబ్లీ 60 డేస్ నడవలా. 60 డేస్ అసెంబ్లీయే నడవనప్పుడు సభ్యులు 60 రోజులు హాజరన్న ప్రశ్న ఉత్పన్నం కాదు. అందుకే ఆయన డిస్క్వాలిఫై చేయడానికి అక్కడ స్కోప్ లేదు.
ఇంకోటి ఏంటంటే మీరు చెప్పేది టెక్నికల్ సబ్జెక్ట్.
ఎస్,
ఇంకొక మాట రాజకీయంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి వచ్చి అవమానించబడి నేను ఇప్పుడు రాలేని పరిస్థితుల్లో నుంచి బయటకు వెళ్ళిపోయారు ఒకటి. ఇంకోటి, ఆయన రాకపోయినా సరే పార్టీ ఎమ్మెల్యేని పంపించారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అది కాదు కదా, ఆయన రాడు, వాళ్ళ పార్టీ వాళ్ళని పంపించడు.
అది ఇంకొకటి ఉంది ద్వంద్వ వైఖరి. ఈయన రాడు, పార్టీ వాళ్ళని అసెంబ్లీకి వెళ్ళలేడు, మరి మండలికి మాత్రం అందరూ వెళ్ళాలి.
<laughs>
ఇది ద్వంద్వ వైఖరి అంటే. మరి మండలి కూడా బంద్ చేసేది ఉండే, మరి అక్కడికి ఎందుకు వెళ్ళాలి, ఇక్కడికి ఎందుకు వెళ్ళకూడదు అంటే అక్కడ ప్రతిపక్ష హోదాలో బొత్స సత్యనారాయణ ఉన్నాడు, ఆయనకు ప్రోటోకాల్ ఉంది. ఇక్కడ ఈయన మరి అసెంబ్లీకి వెళ్ళకుండా ఉంటే అంటే ఏంటి ఇది ద్వంద్వ వైఖరే కదా ఇది.
అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించేది ఏంటంటే, ఆయన మండలికి బొత్స గారు బయలుదేరుతారు, దీనికి జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరుతారు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే బొత్స గారికి స్వాగతాలు ఎక్కువ ఉంటాయి, ఆయన ప్రతిపక్ష హోదా ఉంది కాబట్టి, ప్రోటోకాల్ ఉంది కాబట్టి.
ప్రోటోకాల్
ఇప్పుడు ఆ ఈగో కేవలం.
అదే ద్వంద్వ వైఖరి అంటున్నా నేను. ఇటువంటి వైఖరి వల్ల ప్రజలకి నష్టం ఏంటంటే, ఫస్ట్ ఎన్నుకున్న దానికి ఒక డ్యూటీగా, ఒక బాధ్యతగా అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. లేకపోతే no work no pay, disqualify attract అవుతుంది చట్ట ప్రకారం.
Thank you sir.
Thank you. Thank you.